ఈ వీక్ రిలీజుల్లో మరో చిత్రం గం గణేశా. బేబీ వంటి హిట్ చిత్రం తర్వాత ఆనంద్ దేవరకొండ నుంచి వస్తున్న చిత్రం గం గం గణేశా. సో ఈ చిత్రం ఎలా ఉందంటే, హీరో తన ఫ్రెండ్తో కలిసి చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. ఆ అమ్మాయి తనకంటే కోటీశ్వరుడిని కోరుకుందని తెలియడంతో తను కోటీశ్వరుగా మారాలని ఒక వజ్రాన్ని దొంగతనం చేస్తాడు. ఆ వజ్రాన్ని తనే అమ్మ అమ్మే క్రమంలో ఒక వినాయకుడి విగ్రహం తొండంలో దాన్ని వేస్తాడు. సో అది ఆ వినాయకుడి విగ్రహం వేరే ఊరికి తరలించడంతో ఆ ఊర్లో ఉన్న గొడవలు, ఆ ఊర్లో ప్రత్యర్థులు ఆ వినాయకుడి విగ్రహాన్ని ఎత్తకపోవడంతో ఆ వినాయకుడి విగ్రహంలో తాను దాచిన వజ్రాన్ని తీసుకోవడానికి హీరో ఎంత కష్టపడ్డాడు అనేది కథగా ఇందులో ఉంది. క్రైమ్ కామెడీ చిత్రాల్లో ఏదైతే క్రైమ్ అండ్ కామెడీని సమపాల్లో కలుపుతారో ఇందులో కూడా ఉంది. ఇందులో మన ఇమాన్యుయల్ కామెడీ బాగానే కుదిరింది. వెన్నెల కిషోర్ క్యారెక్టర్ కూడా మంచి కామెడీనే పంచింది. వీళ్ళిద్దరి కామెడీ పంచడం వల్ల సినిమాలో ఎంటర్టైన్మెంట్ పోర్షన్ నిండిపోయింది. సో ఈ సినిమా సెకండ్ హాఫ్లో కూడా ఉత్కంఠభరితంగానే ఉంది. ఓవరాల్గా అయితే ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ ఇస్తుంది. క్లైమాక్స్ అవన్నీ కూడా కొంచెం స్వామిరారా సినిమా పోలికల్లా కనిపిస్తాయి. ఇప్పుడైతే విగ్రహం విగ్రహం గురించి ఆ స్వామిరారా సినిమా ఎలా అయితే ఉంటుందో ఇందులో వజ్రం గురించి ఉంటుంది. ఆ పోలికలు ఉన్నప్పటికీ ఆ సినిమాలాగే ఈ సినిమా కూడా ఎంటర్టైనింగ్గా ముగుస్తుంది. బేబీ సినిమాలో ఎమోషనల్ పాత్ర చేసిన ఆనంద్ దేవరకొండ ఈ సినిమాతో మళ్ళీ కొంచెం ఎంటర్టైన్మెంట్ పాత్ర చేశాడు. విజయ్ దేవరకొండ స్టోరీ సెలెక్షన్స్ తమ్ముడి దగ్గర తీసుకుంటే మేము, ఎందుకంటే ఆనంద్ ఇప్పటివరకు అన్ని డిఫరెంట్ సినిమాలే చూస్ చేసుకున్నాడు. ఒక హైవే సినిమా ఒకటే కొంచెం మంచి ఫలితాన్ని ఇవ్వలేకపోయినప్పటికీ మిగతా ఆ సినిమా కూడా డిఫరెంట్గా కథనే చూస్ చేసుకున్నాడు. So one by one different కథలతో ఆనంద్ మంచిగానే ముందుకెళ్తున్నాడని చూడాలి. ఈ వీకెండ్ ఏ పని ఏదన్నా సినిమా చూడాలని మీరు పక్కా అనుకుంటే గం గణేశా మాత్రం పక్కా చూడండి, మీరు ఎంటర్టైన్ అవుతారు.